నమస్తే Bose Kommuri. Pawan Kalyan గారు పిఠాపురంలో కొంతమంది అధికారులను సస్పెండ్ చేశారు అనేటువంటి విధంగా అధికారుల ద్వారా చేశారనేటువంటి విధంగా బాగా బలంగా వార్తలు ఉన్నాయి. బట్ దాంట్లో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాననేటువంటి కోణం. రెండోది ఏంటంటే పిఠాపురంలో ఆయనకి మొట్టమొదటిగా అసెంబ్లీకి వెళ్ళటానికి అవకాశం ఇచ్చిన నియోజకవర్గం పిఠాపురం. అంటే ఆయన జనంలో అది మర్చిపోలేడు. అంటే ఒక రకంగా తన సొంత నియోజకవర్గం కాబట్టి సొంత నియోజకవర్గంలో ఆయన మామూలుగా రాష్ట్రానికి సంబంధించి, రాజకీయాలకు సంబంధించి, పార్టీకి సంబంధించి ఎంత వ్యూహాత్మకంగా ఉంటాడు. అలాంటిది తను మొదటిసారిగా గెలిపించినటువంటి పిఠాపురానికి సంబంధించినటువంటి అభివృద్ధి మీద ఎంత వ్యూహాత్మకంగా ఉంటాడు. దీనికి ఎవరు ఎవరు అడ్డొచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారు ఉపేక్షించట్లేదు అనేటువంటి విధంగా చాలా మంది మాట్లాడుతున్నారు. దీంట్లో ప్రధానంగా ఇప్పుడు ఏఈలు ముగ్గురంట, డిఈలు ముగ్గురంట, వీళ్ళని సస్పెండ్ చేశారు అనేటువంటి విధంగా అంటే మున్సిపాలిటీలో. ఎందుకనంటే ఆ మామూలుగా ఏడు కోట్లు ఎనిమిది కోట్లకు సంబంధించినటువంటి పనులకి వాళ్ళు మామూలుగా అప్రూవల్ చేస్తే దానికి కరెక్ట్ గా కరెక్ట్ గా జరగలేదు. కాబట్టి ఇది వైసీపీ పార్టీకి సంబంధించిన హయాంలో కొంత, ప్లస్ ఇప్పుడు కూడా అదే దగ్గర నడుస్తుంది అనేటువంటి కోణంలో అభివృద్ధికి ఆటంకం అవుతున్నారు అనేటువంటి విధంగా వాళ్ళు సస్పెండ్ చేశారు అనేటువంటి విధంగా కూడా వార్తలు వస్తున్నాయి. బట్ ఇది ముందు ముందు రోజుల్లో ఇంకా బాగా తెలియాలి. అంటే టోటల్ గా అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే పిఠాపురం జోలికి వస్తే మాత్రం ఎవరిని ఊరుకోను, పిఠాపురం అభివృద్ధి జోలికి వస్తే ఎవరిని ఉపేక్షించేది లేదు. నిర్దాక్షిణ్యంగా చెప్పడానికి ఇది ఒక సింటమ్ గా, నిదర్శనంగా నిలుస్తుంది అనేది మాత్రం ఖచ్చితంగా అర్థమవుతున్నటువంటి విషయం. మరేమైతే చూడు.